భూభారతి చట్టం అమలుతో సాదా బైనామాల సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపుతామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని పలు ప్రాంతాల్లో రెవెన్యూ సదస్సుల్లో మంత్రి పాల్గొన్నారు. హెలికాప్టర్లో హుస్నాబాద్ చేరుకున్న మంత్రి పొంగులేటి ఆగస్టు పదిహేను లోపు జటిలమైన భూ సమస్యలు పరిష్కరించేందుకు యత్నిస్తున్నట్లు తెలిపారు. అనంతరం సైదాపూర్ మండలంలో ఘన్పూర్లోని సదస్సులో పాల్గొన్న మంత్రి ఈ నెల ఇరవై ఏడు లోపు ఆరు వేల మంది లైసెన్స్డ్ సర్వేయర్లను నియమిస్తామని వివరించారు. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం ముప్పిరితోటలోని రెవెన్యూ సదస్సులో మంత్రి శ్రీధర్ బాబుతో కలిసి పొంగులేటి పాల్గొన్నారు. గ్రామాల్లో వీఆర్ఓ, వీఆర్ఏల నియామకంతో రెవెన్యూ వ్యవస్థను ఏర్పాటు చేస్తామని మంత్రి పొంగులేటి వివరించారు.
ఆనాడు రెండు వేల ఇరవై చట్టం చేసేనాడు చట్టం అయితే చేశారు. ఆ చట్టంలో సాదా బైనామాలే పెట్టలే, కానీ అప్లికేషన్లు తీసుకున్నారు. చట్టంలో ఆ అంశం పెట్టలేదు అని ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి సిసిఎల్ఐ దాకా ప్రజలు చెప్పులు అరిగిందాకా తిరిగారే తప్ప ఆ సాదా బైనామాల సమస్య పరిష్కారం కాలే. ఆ సమస్యని మన భూభారతిలో పేర్కొన్నాం.